రంజాన్ ఉపవాసాల్లో మానవ సమస్యల పరిష్కారం. అల్లాహ్ రంజాన్ నెలలో ఉపవాసాలను విశ్వాసులకు విధిగా నిర్ణయించాడు. దీని అసలు ఉద్దేశం ఏమిటంటే రంజాన్ నెలలో ఒక నెలతో ఒక నెల పాటు ఉపవాసాలు పాటించడం వల్ల దైవం పట్ల భయభక్తులు జనిస్తాయి. సో దైవం పట్ల భయభక్తులు లేదా తఖ్వా అంటే ఏమిటి? అల్లాహ్ ఎల్లప్పుడూ చూస్తున్నాడనే ఎరుకతో మనిషి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండేలా చెయ్యటం. తఖ్వా కలిగిన మనిషి పాపాలకు దూరంగా ఉండడం ద్వారా అల్లాహ్ ఆగ్రహాన్ని గురి కాకుండా ఉండాలని ప్రయత్నిస్తాడు. రంజాన్ ఉపవాసం అంటే భోజనం, పానీయాలను విడిచిపెట్టడమే కాదు. ఇది ఒక సంపూర్ణ జీవన విధానం. ఇది భౌతికతను ప్రతీకగా ఆధ్యాత్మికతను, కోరికలను వ్యతిరేకంగా ఆత్మ నిగ్రహాన్ని, స్వార్థానికి బదులుగా పరోపకార భావాన్ని, అన్యాయాన్ని బదులుగా న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. రంజాన్లో ఉపవాస పద్ధతి ప్రపంచ సమస్యలైన ఆకలి, మాదక ద్రవ్యాల సేవనం, హింస, లంచగొండితనం, అశ్లీలతను నిరోధించడంలో సహాయపడుతుంది. రంజాన్ ఉపవాసాలు కేవలం అన్నపానీయాలు మానుకోవడం కాదు. ఇది ఒక సమగ్రమైన ఆచరణ. భౌతిక ప్రపంచ లాల లాలసను బదులు ఆధ్యాత్మికతను, మనోవాంఛనాల దాస్యానికి బదులు ఆత్మ నిగ్రహాన్ని, స్వార్థానికి బదులు సానుభూతిని, అన్యాయాని స్థానంలో న్యాయాన్ని స్థాపిస్తుంది. రంజాన్ ఉపవాసాలు ప్రపంచ సమస్యలు ఆకలి, మాదక ద్రవ్యాలు, హింస, లంచం, అసభ్యత, అశ్లీలం అశ్లీలం, భౌతిక ప్రపంచ లాలసత వంటి సమస్యలను పరిష్కరిస్తుంది. సో ఆకలి, పేదరికాలను పరిష్కారం. ఉపవాసం పాటించేవారు స్వయంగా ఆకలిని అనుభవించడం వల్ల అన్నార్తుల పట్ల సానుభూతి, జాలి జనిస్తాయి. ఫలితంగా ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టే ప్రయత్నాలు చేస్తారు. దాన ధర్మాలు, సదఖాలు, జకాతు విరాళాలు విరివిరిగా అందిస్తారు. రంజాన్లో ఉపవాసాలకు భోజనం పెట్టాలని ఉపవాసులకు భోజనం పెట్టాలని ప్రోత్సహించడం జరిగింది. భోజనం పెట్టిన వారికి కూడా ఉపవాసికి సమానమైన పుణ్యం లభిస్తుంది. ఉపవాసి స్వయంగా పొందే పుణ్యంలోనూ ఎలాంటి తగ్గుదల ఉండదు. భారతదేశం గ్లోబల్ హంగర్ ఇండెక్స్ జీహెచ్ఐలోని నూట ఇరవై ఏడు దేశాలలో నూట ఐదవ స్థానంలో ఉంది. ఇది చాలా ఆందోళన కలిగించే అంశం. ఇస్లాంలో అన్నార్తులకు అన్నం పెట్టే చాలా ముఖ్యమైన ఆచరణ సమాజంలోని పేదలకు సహాయం చేయడం. అన్నార్తులకు అన్నం పెట్టడం అల్లాకు కృతజ్ఞతలు తెలిపే ఒక ముఖ్యమైన మార్గం. రంజాన్లో ఉపవాసాలకు ఇఫ్తార్ భోజనాలు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల రంజాన్ తర్వాత కూడా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టే అలవాటు పెరుగుతోంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, ఇరుగు పొరుగు ఆకలి కడుపుతో నిద్రిస్తున్నప్పుడు తాను కడుపు నిండా తినేవాడు విశ్వాసి కాడు. మొహమ్మద్ సల్ల మొహమ్మ ముస్నద్ అహ్మద్. నరకవాసుల ఒక ముఖ్యమైన లక్షణం వారు ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టేవారు కాదు.
మాదక ద్రవ్యాలు వ్యసనాలకు పరిష్కారం. రంజాన్ ఉపవాసాలు పూర్తి నెల పాటించాల్సి ఉంటుంది. కాబట్టి రంజాన్ మాసం చెడు అలవాట్లు, వ్యసనాలు, మాదక ద్రవ్యాలు సేవనం, పొగ త్రాగడం, మద్యం సేవించడం నుంచి బయటపడే అమూల్యమైన అవకాశం కల్పిస్తోంది. ఉపవాసం మనిషికి మనోవాంఛనలపై నియంత్రణ సాధించే ఆచరణాత్మక సాధన. అన్నపానీయాల వంటి ప్రాథమిక ప్రాథమిక అవసరాలను కూడా కేవలం అల్లా భయంతోనే వదులుకున్న వ్యక్తి ఇతర చెడు అలవాట్లు, వ్యసనాలు, మాదక ద్రవ్యాలను కూడా వదిలించుకునే శక్తిని పొందుతాడు. మాదక ద్రవ్యాల వినియోగం వల్ల ఆరోగ్యంపై, కుటుంబ వ్యవస్థపై, ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రతికూల ప్రభావాలు పడతాయి. సో రంజాన్ నమాజులు, దువాలు, ఖురాన్ పఠనం వల్ల ఆధ్యాత్మిక శక్తి ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. ఇది వ్యసనగ్రస్తుల మానసిక ప్రశాంతతకు దోహదపడుతుంది. ఉపవాసం పాటించడం వల్ల వ్యసనపరులు చెడు స్నేహాలకు కూడా దూరంగా ఉంటారు. మంచి వారితో మంచి పనుల్లో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. తమ కుటుంబ సభ్యులతో సమయం గడపడం, సజ్జనుల సాంగత్యం వల్ల వ్యసనాల నుంచి విముక్తి సాంగత్యం వల్ల వ్యసనాల నుంచి విముక్తి పొందే వీలు లభిస్తోంది. ప్రస్తుతం అశ్లీల వీడియోల వ్యసనం యువతకు మానసికంగా బానిసలు చేస్తుంది. ఇది వారి లైంగిక సామర్థ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. రంజాన్ నెల ఈ వ్యసనాన్ని వదిలించుకోవడానికి, అక్రమ సంబంధాలను వదులుకోవడానికి గొప్ప శిక్షణ లభిస్తోంది. ఇస్లాం వ్యభిచారం దరిదాపుల్లోకి కూడా పోవద్దని అంటోంది. వ్యభిచారాన్ని చెడ్డ మార్గంగా ప్రకటించింది. అంటే వ్యభిచారం వల్ల సమాజంలో దుష్పరిణామాలు చోటు చేసుకుంటాయి. చాలా హత్యల వెనుక అక్రమ సంబంధాలు ప్రధాన కారణంగా ఉంటాయి. కోపం గృహ హింస. ఉపవాస ఉపవాసం వలన కోపాన్ని అదుపు చేసుకోవడం, సహనాన్ని పాటించడం అలవాటవుతుంది. కుటుంబ సభ్యులతో మంచి వ్యవహార శైలి కలిగి ఉండాలని ఇస్లాం నొక్కి చెప్తోంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసు ప్రకారం ఉపవాసం ఒక డాలు వంటిది. కాబట్టి మీరు ఉపవాసంలో ఉంటే అసభ్యకరమైన మాటలు పలకరాదు, గొడవలు చెయ్యరాదు. ఎవరైనా మిమ్మల్ని దూషిస్తే లేదా తగవు పడితే నేను ఉపవాసంలో ఉన్నానని పలకాలి. బుఖారీ, ముస్లిం. రంజాన్ నెల రంజాన్ నెల సహ సహనం, ఓరిమి, సానుభూతి, కోపాన్ని అదుపులో ఉంచడాన్ని నేర్పుతోంది. కోపం హింసను ప్రేరేపిస్తోంది. ప్రాణ ఆస్తి నష్టాలకు కారణమవుతుంది. రంజాన్ నెలలో ఆరాధనలు, దువాలు, దైవ స్మరణలు, ఖురాన్ పఠనం వలన ఆధ్యాత్మిక శాంతి లభిస్తోంది. ఇది కోపం, ద్వేషం వంటి భావాలను తగ్గిస్తుంది. రంజాన్ మనకు క్షమించడాన్ని, మన్నించడాన్ని నేర్పుతోంది. మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రకారం రంజాన్ రంజాన్లో ఎవరైనా ఇతరులకు క్షమిస్తే ఇతరులను క్షమిస్తే ప్రళయ దినాన అల్లా అతనిని క్షమిస్తాడు. క్షమాగుణం, మన్నించడం వంటి వాటి వల్ల సమాజంలో ప్రేమ, శాంతి నెలకొంటాయి. ఇది హింస, ప్రతీకార్చుల ప్రతీకారేచ్ఛలను నివారిస్తుంది. సో నేరాల అదుపు. దొంగతనం, దోపిడీ, మహిళలపై దాడులు, ఆర్థిక వివాదాల వల్ల జరిగే దాడులు, ద్వేషం, శత్రుత్వం వలన జరిగే హింస, హత్యలు వగైరా నేరాల అదుపునకు ఉపవాసం ఉపయోగపడుతోంది. ఉపవాసం మనిషిలో దైవం పట్ల భయభక్తులను పెంచుతోంది. కాబట్టి భావావేశాలను అదుపు చేసుకునే మానసిక శక్తినిస్తుంది. అందువల్ల పాపాలు, అపరాధాలు, అన్యాయాలు, నేరాలకు మనిషి దూరంగా ఉంటాడు. దైవం పట్ల భయభక్తులు మనిషిని అల్లా హక్కుల పట్ల మాత్రమే కాదు, తోటి వారి హక్కుల విషయంలోనూ జాగ్రత్తగా ఉండేలా చేస్తుంది. అల్లా భయం ఉన్నప్పుడు, పరలోకంలో లెక్క చెప్పుకోవలసిన బాధ్యత భావం ఉన్నప్పుడు మనిషి నేరానికి పాల్పడలేడు. పైగా సమాజానికి రక్షకుడిగా మారిపోతాడు. ఉపవాస స్థితిలో ఇతులను ఇతరులను క్షమించాలని నొక్కి చెప్పడం జరిగింది. ఇది హింసను అరికడుతోంది. వివాదాలకు శాంతియుత పరిష్కారాలను ప్రోత్సహిస్తుంది. అక్రమ ఆదాయాలు, లంచం, దొంగతనం, మోసం. ఉపవాసం వలన అల్లా చూస్తూనే ఉన్నాడనే భయం పెరుగుతోంది. దీనివల్ల సమాజంలో అక్రమ ఆదాయ మార్గాలు, లంచం, దొంగతనం, మోసం, లంచగొండితనం తగ్గుతాయి. ఉపవాసం మనిషిలో అత్యాశ, భౌతిక ప్రపంచ లాలసత స్థానంలో ధర్మబద్ధమైన సంపాదన పట్ల సంతృప్తిని పెంచుతోంది. అన్యాయంగా డబ్బు సంపాదించాలనే కోరిక, అత్యాశ మనిషిని నేరాలకు పురిగొల్పుతోంది. సో మనిషి ఉపవాసం పాటిస్తూ అబద్ధం, మోసం, లంచం వంటి వాటిని దూరంగా ఉన్నప్పుడు ఈ అలవాటు రంజాన్ తర్వాత కూడా అతని జీవితంలో బాగుపడుతుంది, భాగమవుతుంది. ప్రవక్త హదీసు ప్రకారం ఎవరైనా అబద్ధం చెప్పడానికి, అబద్ధాన్ని ఆచరించడాన్ని మానుకోకపోతే అలాంటి వ్యక్తి అన్న పానీయాలు మానుకోవడం పట్ల అల్లాహకు ఆసక్తి ఏమీ లేదు. బుఖారీ. ఒక హదీస్ ప్రకారం ఒక నిజమైన విశ్వాసి, ఒక దొంగ ఒక దొంగ సమానులు కారు. నిజమైన విశ్వాసి, అబద్ధాలు చెప్పే వ్యక్తి సమానులు కారు. బుఖారీ, ముస్లిం. మరో హదీస్ ప్రకారం ఇలా చెప్పారు: అక్రమ సంబంధ సంపాదన ద్వారా పోషించబడిన శరీరం స్వర్గంలో ప్రవేశించదు. తిర్మిజీ. ఇంకో హదీస్ ప్రకారం ఎవరైనా అబద్ధం, చెడు మాటలు, చెడు పనులు మానుకోకపోతే అతను ఆకలి దప్పులతో ఉండడం పట్ల అల్లాకు ఆసక్తి లేదు. బుఖారీ. ఉపవాసం కేవలం బాహ్యాచరణ మాత్రమే కాదు, నైతిక శిక్షణ, ఆచరణల శిక్షణ. మన దేశం అభివృద్ధి చెందకపోవడానికి ప్రధాన కారణం లంచగొండితనం, మోసం. వీటి వల్ల ధనవంతులు మరింత ధనవంతులవుతున్నారు, పేదలు మరింత పేద పేదలవుతున్నారు. ప్రజలు ప్రదర్శన కోసం, ఆడంబరాల కోసం వృధా ఖర్చు చేస్తున్నారు. ఇది కూడా అక్రమ సంబంధంకు ఒక కారణం, ఒక ప్రేరణ అవుతోంది. సో దివ్య ఖురాన్లో అల్లా ఏమన్నాడంటే, ఆదము సంతానమా, ప్రతి ఆరాధన సమయంలో మీ వస్త్రాలంకరణ పట్ల శ్రద్ధ వహించండి, తినండి, త్రాగండి, మితి మీరకండి. అల్లా మితిమీరిన వారిని ప్రేమించడు.
ఆరాఫ్. ఇస్లాం సుఖ విలాసాలకు బదులు దానధర్మాలకు, సదఖా, జకాత్ ఇవ్వడాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ విధంగా మనిషి ధనం పరిశుద్ధమవుతుంది. అలాగే మనసు కూడా పరిశుద్ధమవుతుంది. ఒక హదీసులో ప్రవక్త ఇలా అన్నారు: దానం సంపదను తగ్గించదు. పైగా అల్లాహ్ దానితో సౌభాగ్యాన్ని కలిగిస్తాడు. విడాకుల సంఖ్య పెరిగిపో పెరిగిపో పెరిగిపోతుండడంతో పిల్లల పెంపకాలపై దుష్ప్రభావం చూపుతోంది. అక్రమ సంబంధాల వల్ల మనశ్శాంతి క్షీణించడంతో పాటు మానసిక ఒత్తిడి పెరుగుతోంది. సో దీని ప్రభావం మానసిక ఆరోగ్యంపై పడుతోంది. రంజాన్ ఉపవాసాలు భయభక్తులను పెంచుతాయి. అక్రమ సంబంధాలు, మోసం, విశ్వాసఘాతుకం నుంచి దూరంగా ఉంచుతాయి. రంజాన్ ఆధ్యాత్మిక శిక్షణ వల్ల అక్రమ సంబంధాలను ఆనకట్ట పడుతూ ఆనకట్ట పడుతోంది.
పెంప
మనశ్ సో వివాహితుల మధ్య విశ్వాసపూరిత వాతావరణం ఏర్పడుతుంది. దీనివల్ల కుటుంబ వ్యవస్థ బలపడుతుంది. ఉపవాసాల వల్ల దైవం పట్ల భయభక్తులు పెరిగి మనిషి చెడులకు, అశ్లీలానికి దూరంగా ఉంటాడు. చూపులను అదుపులో ఉంచడం పట్ల శ్రద్ధ వహిస్తాడు. ఆరోగ్య ప్రయోజనాలు. ఉపవాసం వల్ల మెటాబాలిజం రేటు పెరుగుతోంది. శరీరం అత్యధిక క్యాలరీలను దగ్ దగ్ధం చేస్తోంది. ఈ మెటాబాలిక్ ప్రక్రియ శరీరంలో కొవ్వును తగ్గిస్తోంది. శరీరంలో కొవ్వు తగ్గినప్పుడు ఊబకాయాల ఊబకాయం కూడా తగ్గుతోంది. రంజాన్ ఉపవాసాలు ఊబకాయాన్ని తగ్గించే సహజమైన, సమర్థవంతమైన మార్గం. ఉపవాసం వల్ల పొట్ట ఖాళీ అయిన శరీరంలో విష పదార్థాలను తొలగించడంలో జీర్ణ వ్యవస్థ నిమగ్నమవుతోంది. ఉపవాసాల కారణంగా శరీరంలో డిటాక్సిఫికేషన్ ప్రక్రియ క్యాన్సర్ నివారణకు ఉపయోగపడుతోందని డాక్టర్లు కూడా చెబుతున్నారు.